తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి మే ఒకటి నుంచి గురుగ్రహ మార్పు అనేది మేషరాశి నుంచి వృషభ రాశికి మారుతుంది కాబట్టి అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ మే నెలలో, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మే నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి ఈ గురుగ్రహ మార్పు వల్ల?
ఓం శ్రీ గురుభ్యో నమః. తులారాశి వాళ్ళకి గ్రహగమన గతులన్నీ కూడా మనం చూస్తే ముఖ్యంగా దేవగురువైన బృహస్పతి కృత్తికా నక్షత్రం రెండవ పాద ప్రవేశంతో వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున పన్నెండు గంటల ఆరు నిమిషాలకి మారతాడు. అంటే ఎప్పుడైతే మార్పు అనేది జరిగిందో ఇక్కడ ఈ తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొంత మిశ్రమైన ఫలితాలు ఎక్కువగా వస్తాయి. అంటే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం. సహజంగా గోచారం అనేది రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానాల్లో గురువు ఉంటే మంచివాడని శాస్త్రవచనం. ఇక్కడ ఇలా కాకుండా ఎనిమిదవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల కొంత ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. మార్పులు జరగటం అంటే ఏంటంటే ఖర్చులు పెరుగుతాయని అర్థం. అంటే ఖర్చు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఖర్చులు పెరగటంతో పాటు ఆర్థిక పరంగా గతంలో ఏదైతే మనం చేయాల్సిన విషయాలన్నీ కూడా ఉంటాయో వాటన్నిటికీ చేయాల్సిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. అవసరాలంటే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో, పెండింగ్ పనులు అయితే ఉంటాయో అవన్నీ కూడా ముందుకు వెళ్తారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృధా ఖర్చులు అయ్యే అవకాశం లేదు, భయపడాల్సిన పనేమీ లేదు. అంటే మన దగ్గర డబ్బు ఎసెట్స్ రూపంలో, ఆస్తుల రూపంలో మారుతుంది. అంటే చరాస్తి కాస్త స్థిరాస్తి రూపంలో కన్వర్ట్ అవుతుంది. అంటే మార్పు జరగటం అనేది మంచిదే, తప్పేం లేదు. చరాస్తి స్థిరాస్తి రూపంలో మారటం అనేది మంచిదే, దానిలో మనం ఆలోచన చేయాల్సిన పని లేదు. అంటే అనుకూలమైన పరిస్థితులకు దారితీసే అవకాశాలే మెండుగా ఉంటాయి. అందువల్ల ఆర్థిక ప్రయోజనాల రీత్యా కొంత డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా డబ్బులు వస్తున్నా కొన్ని సందర్భాల్లో డబ్బులు వస్తూ ఉంటాయి వస్తూ ఉంటాయి కానీ కొంత ఖర్చు అయ్యే స్థితి కూడా ఏర్పడుతుంటుంది. అంటే ఖర్చు ఖర్చు కావటం కూడా జరుగుతుంటుంది ఇక్కడ.
మరి ఎంతవరకు ఖర్చు అవుతుంది ఏమిటి అనేది కారణం కాదు ఇక్కడ. అంటే మన డబ్బు మనకు ఖర్చు అవుతుంది, కానీ ఖర్చు అయింది మంచిగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల తులారాశి వాళ్ళు భయపడాల్సిన పని లేదు. నూతన వ్యాపారాల్లో కానీ నూతన ఉద్యోగాల్లో వీళ్ళు చేరరు.
మే నెలలో చేరరు.
మే నెలలో కదా, ఈ సంవత్సరం అంతా గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు కాబట్టి ఈ మే నెలలోనే కాదు మిగతా నెలలో కూడా చేరడు. అంటే సంవత్సర కాలం పాటు అంతే ఉంటుంది. అంటే గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు కాబట్టి ఈ సంవత్సరం అంతా ఉన్న ఉద్యోగాన్ని కొనసాగిస్తారు, ఉన్న ఇంట్లో కొనసాగిస్తారు, ఉన్న వ్యాపారాన్నే కొనసాగిస్తుంటారు. అంటే నూతన ఆలోచనలు అనేవి పెట్టరు వీళ్ళు. నూతన ఆలోచనలు పెట్టకుండా ఉండటం కూడా మంచిదే. అంటే మన గ్రహస్థితి అనేది అనుకూలంగా లేనప్పుడు అనవసరంగా కాలు దువ్వకూడదు. కాలానికి పరిష్కారం ఎలా ఉంటుంది అని అంటే జీవితంలో ఎప్పుడూ కూడా మన స్థితి బాగలేనప్పుడు మనం అణిగిమణిగి ఉండాలిట. అప్పుడు కాలం చూసి భయపడుతుందట. ఇక్కడ భయం అనేది ఎలా కలుగుతుందనంటే ఎదుటివాడికి మనం సహనంగా ఉంటే ఎదుటివాడు భయపడిపోతాడు. అదే గాంధీ మార్గం కదా. బ్రిటిష్ వాళ్ళతోటి గాంధీ ఎందుకున్నాడు? అలా ఉంటేనే బ్రిటిష్ వాళ్ళు భయపడగలిగారు. అలానే ఇక్కడ కాలంలో గురువు వీళ్ళకి రాశి వాళ్ళకు బాగాలేదనుకోండి, బాగలేదని కంటే ఆదాయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి వీళ్ళు. అప్పుడు ఆదాయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనం ఎంతవరకు ఖర్చు పెట్టాలి మన జీవితంలో. వీళ్ళు వృత్తిపరంగా కూడా తోటి సహచరులతో జాగ్రత్త ఉండాలి. ప్రమోషన్లు కాస్త మారిపోయి డిమోషన్లు వస్తాయి వీళ్ళకి. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యాపారం చేస్తుంటారు కదా, ఆ పార్ట్నర్ తోటి మితంగా ఉండాలి, ఎక్కువగా మాట్లాడకూడదు.
అవును.
మాట్లాడితే వివాదాలు వస్తాయి వీళ్ళకి. అంటే వివాద రహితుడుగా ఉండాలి వీళ్ళు. అంటే వివాదాన్ని కొని తెచ్చుకోకూడదు వీళ్ళు. అంటే మనకి కాలం అనేది కాటేస్తుందని మనం అనుకుంటాం చాలాసార్లు. అంటే కాలం అనేది కాటేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కాలానికి విధికి తల వంచాలి. అంటే విధి బలహీనమే బలమైంది, మానవుడు బలహీనమైన వాడు ఇక్కడ. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఒక్కొక్క మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని అంచనా వేసి వెళ్ళాలి వీళ్ళు తులారాశి వాళ్ళు. తొందరగా డబ్బులు ఎరుగుపడితే వాళ్ళకి ఇవ్వకూడదు వీళ్ళు. ఇస్తే మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం లేదు ఇక్కడ. అలానే ప్రతి వాళ్ళతోటి కూడా ఆలోచన చేయటంలో తప్పు లేదు, కానీ వీళ్ళకి దయ ఈ సంవత్సరం అంతా కూడా తగిలే వాళ్ళంతా కూడా వీళ్ళకి అనుకూలమైన వ్యక్తులు వ్యక్తులు జాగ తగలరు. అంటే ఆపోజిట్ మనుషులు ఉంటారు. అంటే ఈ మాటలన్నీ కూడా విని ఊరుకోవాలి వీళ్ళు. పెళ్లి సంబంధాలు కూడా ఒకటి రెండు తప్పిపోయి మూడో సంబంధం కలుస్తుంటుంది. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి.
అంటే అలానే ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయండి వీళ్ళకి?
ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఆరోగ్య సమస్యలకు కూడా అయ్యి దానివల్ల డబ్బులు ఖర్చు అయ్యే స్థితి వస్తుంది.
ఓకే.
అంటే దీర్ఘకాలిక వ్యాధులు, బీపీ, షుగరు, ఆస్తమా ఇలాంటివి ఉన్న వ్యక్తులు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు. అంటే డబ్బులు ఖర్చు పెట్టడం ఈజీ తెచ్చుకోవడం కష్టం కదా.
అవును.
అందువల్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కూడా ముందుగానే ప్రికాషన్ తీసుకొని ముందుకు వెళ్ళాలి వాళ్ళు. అందువల్ల ఇలాంటివన్నీ జాగ్రత్తగా ఆలోచన చేయాలి. పెళ్లి సంబంధాలప్పుడు కూడా అనవసరమైన గొడవలు, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా అనవసరంగా బిల్డర్స్ తోటి గొడవలు, ఇలాంటి వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఒకటి ఉంటుంది. కోర్టు సమస్యలు కూడా కొంత వెంటాడుతుంటాయి. అందువల్ల ఇవన్నీ ఆలోచన చేయకుండా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఎవరితోటి కూడా మాట్లాడకుండా మితభాషగా ఉండి చాలా జాగ్రత్తగా అంచనా వేసి ముందుకు వెళ్ళాలి. అండ్
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి ఈ మే నెలలో?
కోర్టు సమస్యల వాళ్ళ కొంత పరిష్కారాలు అనేవి వివాదంగా ఉంటుంది కానీ పరిపూర్ణంగా పరిష్కారం కావు, అలానే నిలబడిపోతుంది. విద్యార్థులు కూడా అధిక శ్రమతోటి ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. కానీ వేరే వ్యాపకాలన్నీ పెట్టుకోకూడదు వాళ్ళు, పిల్లలు కూడా. అంటే రకరకాల గేమ్స్ కానీ వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా జీవితాన్ని చాలా జాగ్రత్తగా నడిపించుకుని ముందుకు వెళ్ళాలి. స్త్రీలకు కూడా వివాదంలో చిక్కుకుంటారు వాళ్ళు. వివాదాలు చిక్కకుండా ఏదైతే ఉన్న వివాదాలని చాలా జాగ్రత్త పరిష్కారం చేయాలి. అంటే ముళ్ళ మీద గుడ్డ వేశారా, గుడ్డను ఎలా లాక్కోవటం, లాక్కొని బయటపడాలి ఇంకంతే. ఆ తర్వాత మళ్ళీ ఆ గుడ్డ అక్కడ వేసుకోకూడదు అని అర్థం టోటల్గా. అంటే వివాదరహితుడుగా ఉండాలి. చాలా జాగ్రత్తగా జీవితాన్ని వీళ్ళు నడిపించుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి విషయాలు వీళ్ళకి చెప్పామనుకో అమ్మా జాగ్రత్త పడతారు.
జాగ్రత్త పడతారు.
ఇది నెగిటివ్ షేడ్ కాదు, ఇది ఉన్న విషయాన్ని ఫ్రాంక్గా చెప్తే మనం వాళ్ళని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇలా గురువు గారు నాయకంటి గారు ఇలా చెప్పారు, మనం ఈ సంవత్సరం అంతా జాగ్రత్త ఉండాలి డబ్బు గురించి అంటే వాళ్ళు బాగుపడినట్టే అర్థం. అలా మనం చెప్పిన ప్రికాషన్ తీసుకుంటే బాగుపడినట్టే వాళ్ళు. అలా కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలు.
పరిహారం అంటే ఏంటండి?
పరిహారం అంటే ఆరోగ్యపరంగా వీళ్ళు ఆరోగ్య ఇబ్బందులు కలిగి డబ్బులు ఖర్చు కాకుండా ఉండాలంటే ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలి. ఓం నమః శివాయ పంచాక్షరి ఒకటి, శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే చాలు. చక్కగా చదువుకొని భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని నేను చెప్పిన విషయాలన్నీ కూడా పాటిస్తే ఖచ్చితంగా మంచిగా ఉంటుంది వాళ్ళకి.
చాలా చక్కగా తెలియజేశారండి తులారాశి వారికి సంబంధించి. ధన్యవాదాలండి.
నమస్కారం అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.